చాలా సంతోషం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ పెరుమళ్ళ పద్మజ యాదవ్, అదేవిధంగా శైలజ, అనుపమ వారి మిత్ర బృందం అంతా కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. పద్మజ యాదవ్ కానీ వారి మిత్ర బృందం కానీ ఎక్కడున్నా కూడా అంకితభావంతో వారికి పనిచేసే అలవాటు ఉంటుంది. నిరంతరం ఈ మధ్యకాలంలో చూస్తూ వచ్చారు. 2 నెలలుగా 3 నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో వాళ్ళు చురుగ్గా పాల్గొన్నారు. కానీ ఈరోజు ప్రజల్లో ఆకాంక్ష తెలిసిన తర్వాత ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి రావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలా అన్నటువంటి ఉద్దేశంతో మంచి మనసు చేసుకొని పెరుమళ్ళ పద్మజ యాదవ్, అదేవిధంగా శైలజ, అనుపమ వారి మిత్రబృందం అందరూ కూడా ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరిన దానికి కండువాలు కప్పి సాదరంగా స్వాగతిస్తూ, ఇలాంటి నిరంతరం కష్టం చేసే నాయకులు ఎన్నికల సమయాల్లో ఖచ్చితంగా నాకు మరింత అండగా ఉంటుందని కూడా భావిస్తూ తెలుగుదేశం పార్టీలో చేరిన పెరుమళ్ళ పద్మజ యాదవ్ గారికి వారి మిత్రబృందానికి అన్ని రకాల కూడా పార్టీలో ప్రోత్సాహం అందించే విధంగా ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు రూరల్ నియోజకవర్గం నుంచి మా దైవం మా శ్రీధరన్న గారి ఆధ్వర్యంలో, గిరన్న గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా చేరడం చాలా సంతోషంగా ఉంది. కానీ ఈరోజు రూరల్ నియోజకవర్గంలో ప్రతి పేదవారు కూడా ఫోన్ చేసిన ప్రతి ఒక్కరికి పిలిస్తే పలికే వ్యక్తి ఎవరు అంటే అది ఒక కోటంరెడ్డి శ్రీధరన్న గారు. వ్యక్తిగతంగా మనకి చాలా మంచి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి దొరకడం కూడా మనకి చాలా అదృష్టం. కాకపోతే ఈరోజు రూరల్ నియోజకవర్గంలో చాలామంది డబ్బుండే అహంతో చాలామందిని దూరం చేసుకుంటున్నారు. ఊరికే ఎమ్మెల్యేగా నిలబడటం కాదు, వాళ్ళు ఈరోజు ఇక్కడ ఉంటారు, రేపు హైదరాబాద్లో ఉంటారు, ఎల్లుండి బెంగళూరులో ఉంటారు. అలాంటి వాళ్ళు మనకి రూరల్లో పనికిరారు. మనకి పిలిస్తే పలికే వ్యక్తి కావాలంటే అది మనం శ్రీధరన్న గారిని గుర్తించాలి. కాబట్టి ఈరోజు వేమిరెడ్డి
ప్రభాకర్ రెడ్డి గారు.
ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు మనకి ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఈరోజు మన శ్రీధరన్న ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. వాళ్ళ గెలుపు కోసం నేను వాళ్ళ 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 మీద అభిమానంతో ఈరోజు నేను ఆలోచించుకొని వారం నుంచి నేను ఆలోచించుకుంటున్నాను. వాళ్ళ మీద అభిమానంతో నేను ఈ పార్టీలోకి వచ్చి నేను పనిచేసి వాళ్ళ గెలుపు కోసం నేను కృషి చేస్తానని నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పార్టీ, బీసీల పార్టీ, బీసీల అభిమాని అని అంటుంటాడు. కానీ బీసీలని ఏ రోజు కూడా గుర్తించలేదు. అంతేకాకుండా ఈరోజు nellore జిల్లాలో బీసీ భవనం ఉంది. ఇప్పటికి 5 సంవత్సరాల నుంచి నిరుపయోగంగా ఉంది. దాన్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. మరి ఆ బీసీ భవనం ఎవరికి గుర్తు రావట్లేదా? బీసీల మీద అభిమానం ఉంటే బీసీ భవనాన్ని ఎందుకు నిర్మించలేకపోతున్నారు అని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఈరోజు బీసీలందరూ కూడా చంద్రబాబు నాయుడు పార్టీ అని నేను తెలియజేస్తున్నాను. గతంలో చంద్రబాబు నాయుడు గారు బీసీలకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఆ ప్రాధాన్యతలో ఈరోజు సగభాగం కూడా లేదు. బీసీలు అంటే అసలు పట్టించుకోవట్లేదు. బీసీలు అంటే అసలు వాళ్ళకి పనికిరాని విధంగా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీసీలని దగ్గరకు తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఎవరెవరికి ఏం కావాలని తెలుసుకొని చేస్తున్నారు. కాబట్టి మేము ఈరోజు మా మిత్ర బృందం అంతా కూడా మేమందరం తెలుగుదేశం పార్టీకి మేము పనిచేస్తాము. అన్నకి మేము మంచి మమ్మల్ని ఈరోజు నమ్మి ఆహ్వానించినందుకు మేము అన్నకి మేము అన్యాయం చెయ్యం. దేవుడు సాక్ష్యంగా చెప్తున్నాను, ఇంక ఏ రోజు కూడా నాలో మార్పు ఉండదు. ఈ రోజు నుంచి నేను అన్నతో అడుగులు అడిగేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న వచ్చారన్న
Sir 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 sir.
ఇంకెవరమ్మా?
కండువా సార్.
నిలబడి
కొంతమంది ఇలా రండి అన్న, వెనక్కి రండి అక్క, కొంతమంది ఇటు రండి.
దగ్గరికి.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.